Hi friends, good morning. చాలా రోజుల తర్వాత నేను కనిపిస్తున్నాను కదా. పెట్టడంతోనే పింక్ బేబీ ముచ్చట్లు అని పెట్టేసుకున్నాను. మరి ముచ్చట్లు అనేవి ఏం లేవు కదా. ఇప్పుడే నిద్రలేచాను, మార్నింగ్ టైం అనమాట. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది ఇక్కడ, చూసారా? ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. పొద్దున్నే ఎర్లీ మార్నింగే పొట్లకాయలు దోసకాయలు అని చెప్పేసి అరుస్తూ ఉన్నారబ్బా. మరి మీరైతే నిద్ర లేచారా? రోజు ఏదో ఒక ముచ్చట ఉంటుందండి ఈ ఛానల్లో, నేను చక్కగా చూసేయచ్చు. అంతేకాకుండా ఎవ్రీడే అంటే వీడియో ఉంటుంది. ఎవ్రీడే వీడియోలో పింక్కి సంబంధించింది డ్రెస్ కానీ జ్యువెలరీ కానీ ఏదో ఒకటి చూపిస్తాను. అంటే ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఒంటి మీద ఏ కలరు పింక్ కదా, సో నేను ఎవ్రీడే అదే వేర్ చేస్తాను కదా, సో అలా ఉంటుంది. ఇంకోటి గివ్ అవే కూడా ఉంటుంది. ముచ్చట్లు బాగా పెట్టేసేసుకుందాం అనమాట, ఓకేనా? మరి ఈ రోజుకైతే ఊరికి అలా చెప్పానమాట. ఇప్పుడే లేచాం కదా, ఇంకా రెడీ అయిపోవాలా. ప్రోగ్రామ్ ఉంది, మ్యారేజ్ ఉంది. సో మ్యారేజ్ ముచ్చట కూడా నెక్స్ట్ వీడియోలో ఉంది, చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.